అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to My Trendy Creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి ఇవన్నీ మనకి జార్జెట్ క్రష్డ్ అండి. ఇప్పుడు ఇవి కూడా మనకి ఫుల్ ట్రెండింగ్లో ఉన్నాయి. స్కర్ట్స్కి, లెహింగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయండి. లెంత్ వచ్చేటప్పటికి ఫోర్ మీటర్లు వస్తుంది. ఫోర్ మీటర్లు అనేది మనకి ఇలా ఎక్స్టెండ్ చేసి ఇస్తారండి. క్రషింగ్ ఇలా లాగి ఇస్తారు. దానిలో ఫోర్ మీటర్స్ ఉంటుంది. మీకు క్లియర్గా చెప్పాలి అంటే లెంత్ త్రీ అండ్ హాఫ్ నుండి ఫోర్ మీటర్స్ వస్తుందండి. ప్రైస్ వచ్చేటప్పటికి వన్ ఫార్టీ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, సిఓడి ఆప్షన్ లేదు. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. ఇవి కూడా దగ్గర దగ్గర ఎన్ని పీసెస్ ఉన్నాయి? ట్వెల్వ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఎవరైతే ఫస్ట్ పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం అయితే జరుగుతుంది. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది మంచి మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి మనకి గోల్డెన్ మెరూన్ బోర్డర్ అయితే వచ్చేసింది. నెంబర్ వన్ అండి. నెంబరింగ్ ఇచ్చాను ఎందుకంటే ఇవి లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ ఉన్నాయి. లాస్ట్ టైం వీడియో ఇచ్చినప్పుడు కూడా లిటిల్ బిట్ కన్ఫ్యూజ్ అయ్యారు. అందుకని చెప్పి ఇప్పుడు పర్టికులర్గా మీకు నెంబర్స్ అయితే ఇచ్చేస్తున్నాను. ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి నెంబర్ వన్ అండి. చూసారు కదా, ఫస్ట్ వన్ వచ్చేసి నెంబర్ వన్. ఇవి లాంగ్ ఫ్రాక్స్కి, లెహెంగాస్కి, క్రాప్ టాప్స్కి అన్నిటికీ సెట్ అవుతాయి. సెకండ్ వన్ వచ్చేసి పర్పుల్లో చెక్స్లో వచ్చింది. అండ్ నెంబర్ టూ అండి, కనిపిస్తుంది కదా పర్పుల్ కలర్. పర్పుల్ కలర్కి pink and golden colour mix అనమాట. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మెరూన్లోనే అండి. ఇందాక చూసింది మనము రెడ్ కలర్లో చూసాము, ఇది గోల్డెన్ కలర్ అండి. బట్ ఇది కూడా మీకు రెడ్ కలర్లో కనిపిస్తుంది వీడియోలో. బట్ క్లియర్గా చెప్పాలి అంటే మెరూన్లో మనకి గోల్డెన్ కలర్ అండి. ఆ నెంబర్ త్రీ అండి. గోల్డెన్ కలర్లో కూడా మెరూన్ కలర్ మిక్స్ అయింది. అది కొంచెం డామినేటింగ్గా ఉంది. వీడియోకి రియాలిటీకి ఈ కలర్ కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఫోర్ అండి, నెంబర్ ఫోర్ అండి. ఇది కలర్ వచ్చేసి ఆనంద్ బ్లూ అంటాం కదా, ఆనంద్ బ్లూ కలర్, కింద వచ్చేసి గోల్డెన్ కలర్ అనమాట. గోల్డెన్ కలర్ కూడా మెహందీ గ్రీన్ గోల్డెన్ కలర్ అనమాట. కొంచెం మెహందీ గ్రీన్ మిక్స్ అవుతుంది. దట్టు మనకి ఏంటంటే గోల్డెన్ పోగు, ఈ ఆనంద్ బ్లూ పోగు అండ్ గోల్డ్ పోగు అన్ని మిక్స్ అయ్యేటప్పటికి కలర్ కొంచెం డిఫరెంట్గా ఉంది బోర్డర్. ఓకేనా, నెంబర్ ఫోర్ అండి. నెక్స్ట్ వన్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసి కలరు మెరూన్ కలర్ అండి. Maroon colour, dark maroon colour, reddish కాదు, మెరూన్ కలర్లో పింకిష్ షేడ్ మిక్స్ అయిందండి. కలర్ అయితే డిఫరెంట్గా ఉంది, రెడ్ కలర్ అయితే కాదు. అలాగే నెంబర్ ఫైవ్ అండి, చెక్స్ వస్తుంది. కింద వచ్చేసి మనకి బోర్డర్ గోల్డెన్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వన్ చూసేద్దాం. టోటల్ ట్వెల్వ్ పీసెస్ అండి. ట్వెల్వ్ నెంబర్స్ ఇచ్చాను. మీకు ఏది కావాలి అనేది క్లియర్గా మార్క్ అనేది చేసేసి డిస్ప్లే నెంబర్ ఉంది కదా, డైరెక్ట్గా అయితే అప్రోచ్ అవ్వచ్చు. ఇది నెంబర్ సిక్స్ అండి. ఇక్కడ లైన్ మిస్ అయింది కనిపిస్తుంది కదా, ఇంకంతే. ఓవరాల్గా లైన్ అయితే కొంచెం ఆ లైన్ అంటే క్లియర్గా చెప్పాలంటే అది లైన్ కాదు, డైయింగ్లో మనకి మిక్స్ అనేది సరిగా మిక్స్ అవ్వట్లేదు అంతే. రిమైనింగ్ అయితే ఓవరాల్గా చాలా బాగుంది. క్వాలిటీ కూడా మనకి ఏంటంటే క్రష్డ్ వచ్చింది, చాలా బాగుందండి. యాక్చువల్గా మీటర్ వైజ్ తీసుకున్నా కూడా మీటర్ వచ్చేసి మీకు హండ్రెడ్ టు వన్ ఫిఫ్టీ ఉన్నాయి ప్లెయిన్ క్రషింగ్. అలాంటిది మీకు four meters only one forty nine. Length వాళ్ళు ఏంటంటే చెప్పాను కదా, కొంచెం లాగి ఇలా లాగేసి వాళ్ళు లెంత్ అనేది ఇస్తారు. మీరేంటంటే త్రీ అండ్ హాఫ్ నుండి ఫోర్ మీటర్స్ లెంత్ అయితే వస్తుంది అని అప్రాక్సిమేట్గా క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇది వచ్చేసి నెంబర్ సిక్స్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్కి కింద వచ్చేసి కొంచెం మనకి రెడ్డిష్ షేడ్ అనమాట. నెంబర్ సెవెన్ అండి. నాకు నెంబర్ అనేది క్లియర్గా పడేటట్టు పిక్ పెట్టండి, ఎందుకంటే లిటిల్ బిట్ ఇవి కలర్స్ అన్నీ సిమిలర్ కలర్సే, దానివల్ల ఏంటంటే కన్ఫ్యూజ్ అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ అండి. పీచ్ కలర్లో కొంచెం మస్టర్డ్ కూడా మనకి కొంచెం పీచ్ కలర్ షేడే ఉందండి. క్లియర్గా చెప్పాలి అంటే మీకు వీడియోలో ఎల్లోలా కనిపిస్తుంది, ఎల్లో కాదు. క్లియర్గా చెప్పాలంటే లైట్ పీచ్ షేడ్, కింద బోర్డర్ కనిపిస్తుంది కదా, దీంట్లోనే కొంచెం లైట్ షేడ్ అయితే ఉంది. నెంబర్ ఎయిట్ అండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. నెక్స్ట్ వన్ చూస్తున్నాం కదా, ఆనంద్ బ్లూ అండి. ఆనంద్ బ్లూకి ఏంటంటే పింకిష్ షేడ్, కలర్ అయితే డిఫరెంట్గా అయితే ఉంది. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ క్రాప్ టాప్స్కి కానీ దేనికైనా సెట్ అవుతుంది. యాక్చువల్గా ఏంటంటే స్కర్ట్స్ డిజైన్ చేయించారు కొంతమంది, దీనికి పైన జిమ్మిచూ ప్యారప్ చేసుకున్నారు కొంతమంది. ఏంటంటే Mangalagiri cotton kurti style design చేయించుకున్నారు కొంతమంది. క్రాప్ టాప్ టైప్ మాదిరి ఆర్ట్ సిల్క్లో కలంకారీ ప్యాటర్న్స్ వస్తున్నాయి కదా, అలా కూడా డిజైన్ చేయించుకున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో డిజైన్ చేయించుకున్నారు. నెక్స్ట్ వన్ కనిపిస్తుంది కదా, మెరూన్ కలర్ అండి. నెంబర్ వచ్చేసి టెన్ అనమాట. నెక్స్ట్ వన్ చూసేద్దాం లేట్ చేయకుండా. పర్పల్ కలర్లోనే నెంబర్ లెవెన్ అండి. ఫస్ట్ చూసిన పర్పల్ వేరు, ఇది పర్పల్ వేరు. క్లియర్గా అంటే రెండు టోటల్లీ డిఫరెన్స్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. That limited pieces అండి. ఎక్కడన్నా వస్తే ఏంటంటే మనకి చిన్న మిస్ప్రింటే వస్తుంది, అంతకుమించి ఓవరాల్గా లుక్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. యాక్చువల్గా ఇవి వన్ ఫిఫ్టీ పీసెస్ అండి. మనకి ఓన్లీ ఇప్పుడు ట్వెల్వ్ పీసెస్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే వీడియో ఇచ్చేస్తే ఒక పని అయిపోతుంది. చాలామంది అడుగుతున్నారు క్రష్డ్ ఇవి కావాలి, బిట్స్ కావాలని వస్తున్నారు. Daily four to five members వాళ్ళ కోసమైనా అట్లీస్ట్ వీడియో ఇచ్చేస్తే పిక్స్ అన్నీ మా దగ్గర ఉండవు కదా, ఎప్పటికప్పుడు పిక్స్ అయితే డిలీట్ అయిపోతూ ఉంటాయి. అందుకనే వీడియో అనేది ఇచ్చేస్తున్నాను. మీకు ఎవరికైనా నీడ్ ఉంది అంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రైస్ కూడా very very reasonable. Four meters వచ్చేసి మనకి వన్ ఫార్టీ నైన్ వస్తుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా ఇవ్వడి ఆప్షన్ లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, ఫోన్పే are GPay. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.